హలో అందరికీ. గిరికలో ఏ ముగ్గు వాడుతున్నారు మీరు, ఎలా కలుపుతున్నారు అని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఈ వీడియో వచ్చేసి ఇది రాయి ముగ్గు అంటారండి. ఇంటి దగ్గరికే అమ్మడానికి వస్తారు వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకున్న ముగ్గు అనమాట. అయితే ఈ ముగ్గుని తీసుకున్న తర్వాత ఈ ముగ్గుతో డైరెక్ట్గా వేస్తే మంచిగా రాదు ముగ్గు. కొంచెం బియ్యం పిండి తీసుకోవాలన్నమాట. కొంచెం దానికి అది ఒక 3 కప్స్ అయితే ఇది ఒక 1 కప్ అట్లా కలుపుకుంటే మంచిగా నీట్గా మన గిరికల నుంచి జారుతుంది అనమాట. సో దానికోసం అనేసి ఇట్లా బియ్యం పిండి కొంచెం కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఇట్లా మంచిగా వస్తుంది ముగ్గు. దాని తర్వాత ఇంకొకరు ముగ్గుకి రౌండ్స్ ఎలా వేస్తున్నావు అక్క, సర్కిల్ ఎలా గీస్తున్నావు అని అడుగుతున్నారు కదా. సర్కిల్ ఎలా వస్తుంది అని అంటే ఒక చాక్ పీస్ తీసుకొని దానికి ఒక దారం కట్టాలండి మంచిగా. దాన్ని లాస్ట్కి ఒక దారం మంచిగా ముడేసుకోవాలి, చక్కగా చుట్టుకుంటే ఆగుతుంది. దానికి చుట్టిన తర్వాత మనకి ఎంత సర్కిల్ కావాలో అంత వరకు దారాన్ని అయితే తెంపుకోవాలన్నమాట. ఇట్లా కరెక్ట్గా ఒక పెద్ద సర్కిల్ వేయాలనుకుంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. చెప్పాను కదా దారం కట్టుకోవాలి అని చెప్పేసి చాక్ పీస్కి దారం అలా కట్టిన తర్వాత దారాన్ని సెంటర్లో ఉంచాలి. ఒక సెంటర్ పెట్టుకొని ఆ సెంటర్లో పట్టుకొని అలా చాక్ పీస్ని పట్టుకొని గట్టిగా పట్టుకోవాలి. సెంటర్లో పట్టుకుంటే ఒక చిన్న రౌండ్, మరి పెద్దది కావాలనుకుంటే మళ్ళీ ఆ చిన్నదాని మధ్యలో దారాన్ని పెట్టేసి ఆ చాక్ పీస్ని పట్టుకొని చుట్టూ తిప్పుతూ ఉంటే మనం మధ్యలో ఉండాలి, దాన్ని చుట్టూ తింపితే మంచిగా పెద్ద సర్కిల్ కూడా వస్తుందండి. ఇదిగో ఇలా మంచిగా వస్తుంది. దాని తర్వాత నేను ఊరికే జాజు ముగ్గు గిరిక ముగ్గు వేస్తున్నా కదా, ఒక ఐడియా వచ్చింది, జాజు పైన గిరిక ముగ్గు వేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి. ఎలాగో సర్కిల్ గీసేసిన కదా, సర్కిల్ని ఇలా యూజ్ చేద్దామని చెప్పేసి సర్కిల్తో మొత్తం జాజ్ అయితే ఇలా ఫిల్ చేసేసాను అనమాట. ఇలా మంచిగా ఫిల్ చేస్తే చిక్కగా చేసేసి మంచిగా ఒక రౌండ్ వేసి దానిపైన మనం ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూద్దాం ఈరోజు ఆ ముగ్గు ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. ముగ్గు పిండి ఎలా తీసుకోవాలి గిరికలకంటే ఇంతే అండి. ముగ్గును కలుపుకున్న తర్వాత గిరికలోకి ఇలా తీసుకొని మెల్లిగా వేసుకోవడమే. అంత తొందరగా అయితే గిరిక ముగ్గు వేయడం రాదు, కొంచెం ప్రాక్టీస్ చేయాలి. గిరికలు అయితే పంపిస్తున్నా అడిగిన వాళ్ళకి. సో ఎలా ఉన్నాయో చెప్పండి. నా ముగ్గుకి అందరు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.